ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయేది బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏం చెప్పబడింది? ముఖ్యంగా 2026లో బంగారం ధర గురించి వణుకు పుట్టించే నిజాలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏం పొందుపరచబడి ఉన్నాయి? ఈ అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారు రాసినటువంటి కాలజ్ఞానం అనే గ్రంథం మన తెలుగు భాషలోనే కాక మన సంస్కృతి, మన భవిష్యత్తుపై ఎంతో లోతైన దృష్టిని ఇస్తుంది. బ్రహ్మంగారు పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి అని కూడా పిలువబడతారు. ఆయనది కేవలం ప్రామాణిక జ్యోతిష్య శాస్త్రం కాదు, సామాజిక, రాజకీయ, ప్రకృతి మార్పులను అంచనా వేసే గ్రంథం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎందుకు ప్రత్యేకం అంటే, ఇది కేవలం ఒక కాలం కోసం కాని ప్రపంచం ఎలా మారబోతుందో, మన సమాజం, ప్రజల జీవితం ఎలా మారబోతుందో చెప్పే గ్రంథం. బ్రహ్మంగారు వచనం, శ్లోకాలు, పద్యాల రూపంలో రాశారు. ఈ శ్లోకాలు మనం నేరుగా భవిష్యత్తును చెప్పటం కాదు, కాని సంకేతాలు, సూచనలు, చిహ్నాల రూపంలో ఉన్నాయి. ఈ సూచనలు చదివి మనం ప్రతికూల పరిస్థితులకు ముందే సిద్ధం కావచ్చు. అంటే ఇది మనకు ఒక ప్రకృతిపరమైన, సమాజపరమైన, రాజకీయ, ఆర్థిక సూచికల జాబితాలాగా అనిపిస్తుంది. ప్రజలు అజ్ఞానానికి లోనవుతారు. దేవాలయాల పట్ల నిర్లక్ష్యం పెరుగుతుంది. ప్రకృతి విపత్తులు భయం కలిగిస్తాయి. ఇలాంటి శ్లోకాలు నిజమైన సంఘటనలకు ముందే మనకు చెప్పే సూచనలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం చాలా భవిష్యత్తు సంఘటనలను అంచనా వేస్తుంది. ప్రజల ఆచరణలు మారుతాయి. కోపం, అసహనం, అజ్ఞానం పెరుగుతుంది. కుటుంబాలు, సమాజం క్షీణిస్తాయి. ప్రజల నైతిక విలువలు తగ్గుతాయి. దురాచారాలు పెరుగుతాయి. మత కలహాలు, వ్యభిచారం, సత్యనిష్టలో లోపం కనిపిస్తుందని ఇటువంటి సామాజికపరమైనటువంటి మార్పుల గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన అనేక అంశాలు ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. అలాగే రాజకీయ పరిణామాల గురించి కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగానే కొత్త పాలకులు, విదేశీ పాలకులు, ప్రభుత్వ మార్పులు, రాజకీయ పద్ధతులు ఇవన్నీ మార్చినట్లుగా వర్ణించబడతాయి. ప్రజలు నష్టం, సంక్షోభం, కొత్త విధానాలకు అలవాటవ్వాలి. అలాగే భూకంపాలు, వరదలు, వానపాతం, సముద్ర ప్రవాహాలు, ఇతర విపత్తులు ఇవి సూచనల ద్వారా మనకు అర్థమవుతాయి. కాలజ్ఞానంలో ఈ ప్రకృతి సంకేతాలు చాలా ముఖ్యంగా సూచించబడతాయి. మరి ఇలాంటి సూచనలు మనకు ఎందుకు కావాలి అంటే మనం ముందే ప్రత్యేక చర్యలు, రక్షణ చర్యలు తీసుకోవచ్చని బ్రహ్మంగారు ముందే తన కాలజ్ఞానంలో పొందుపరిచారు. కాలగణన గురించి మనం మాట్లాడుకుంటే కనుక బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది హిందూ కాస్మాలజీతో అనుసంధానించబడింది. ఒక కల్పం అంటే సుమారు 4.32 బిలియన్ సంవత్సరాలు. మనం ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం. దీని మొత్తం 4,32,000 సంవత్సరాలుగా చెప్పబడింది.
బ్రహ్మదినం అంటే ఒక యుగ చక్రం. ఇక్కడ అన్ని యుగాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం జరుగుతాయి. అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం సమకాలీన సంఘటనలు, భవిష్యత్తు ఆలోచనలు విశ్వంపరంగా టైం కాన్సెప్ట్ను కలిపి రాయబడ్డాయి. అలాగే బంగారం విషయానికి వస్తే ప్రత్యక్షంగా బ్రహ్మంగారి శ్లోకాల్లో బంగారం విలువ గురించి స్పష్టంగా లేదు. అయితే అనువాదాలు, వ్యాఖ్యానాలు ఏం చెబుతున్నాయంటే భవిష్యత్తులో బంగారం విలువ మారిపోతుందని, పీతల ఇతర వస్తువులు కూడా బంగారంలాగా విలువ పెరుగుతాయి అని. ఈ సూచనలు ఆర్థిక, సామాజిక మార్పులకి సంకేతాలు. అయితే ముఖ్యంగా బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం 2026వ సంవత్సరంలో బంగారం ధర ఆకాశాన్నంటే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే బంగారం సామాన్య వ్యక్తి ఎవరూ కూడా కొనలేరు. ఇప్పుడు మనం ప్రస్తుత కాలంలోనే చూస్తున్నాం, బంగారం విలువ 1 లక్ష రూపాయలకు పైగా ధర పలుకుతుంది. అయితే బంగారం విలువ మరింతగా పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినట్లుగా 2026లో బంగారం ధర 2 లక్షల వరకు చేరవచ్చని అంచనా వేయటం జరుగుతుంది. అలాగే బ్రహ్మంగారు అనేక రకాలైనటువంటి మార్పుల గురించి కూడా తన కాలజ్ఞానంలో పొందుపరిచారు. ప్రకృతి వైపరీత్యాలు మాత్రమే కాదు, సామాజికపరమైనటువంటి అంశాలు కూడా మనం ఊహించలేని సంఘటనలను ప్రస్తుతం కూడా చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో అనేక రకాలైనటువంటి విపత్తులు కూడా జరిగాయి. ఊహించని విధంగా యాక్సిడెంట్లు, ఊహించని విధంగా మనుషులు చనిపోవటం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ఇటువంటి విపత్తులు మరింతగా పెరిగే అవకాశాలు కూడా బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం 2026వ సంవత్సరంలో జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే బ్రహ్మంగారి సూచనలు చదివిన తర్వాత మనం ఏం చేయాలంటే అజ్ఞానాన్ని తగ్గించాలి, విద్య జ్ఞానాన్ని పెంచుకోవాలి, కుటుంబం సమాజం బలంగా ఉంచాలి, నైతిక విలువలు సత్యనిష్టను పెంపొందించాలి, ప్రకృతిని గౌరవించాలి, వనాలు, నీరు, వాతావరణాన్ని మనం రక్షించాలి, ఆర్థికం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి, బంగారం, సంపత్తి వంటి విలువైన వస్తువులను సురక్షితంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా బ్రహ్మంగారి సూచనలు మనకు కేవలం గమనికలు మాత్రమే, భయపడాల్సిన అవసరం లేదు. కానీ సూచనలను ఉపయోగించుకొని సజాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళాలి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం సమయానికి సంబంధించిన ప్రోఫెటిక్ గైడ్ అనే చెప్పుకోవాలి. భవిష్యత్తులో సామాజిక, రాజకీయ, ప్రకృతి మార్పులు, సంక్షోభాలు కాలజ్ఞానంలో సూచించబడ్డాయి. బంగారం విలువపై సమాజ, ఆర్థిక సూచనలు కూడా అందాయి. కాలగణనలో హిందూ కాస్మాలజీ సహాయంగా సమయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఈ సూచనలను ప్రాక్టికల్ జీవితంలో ఉపయోగించాలి. భయం కలగకుండా ఉండాలి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఒక భవిష్యత్తు చెప్పటం కోసం రాయబడలేదు. ఇది జీవితానికి మార్గదర్శక గ్రంథం లాంటిది. బ్రహ్మంగారు ఏం చెబుతారంటే, సమయం అనేది దేవుడిచ్చిన అత్యంత గొప్ప బహుమతి. దాన్ని వృధా చేసుకుంటే మన జీవితం నష్టమవుతుంది. ఈ మాటలో చాలా అర్థం ఉంది.
సమయం ఎవరికోసం ఆగదు. అది పేద, ధనవంతుడు, రాజు, సాధారణ వ్యక్తి అందరికీ సమానంగా ఉంటుంది. కాని ఆ సమయాన్ని ఎవరు ఎలా వాడుకుంటారన్నది జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కాలజ్ఞానం మనకు చెబుతుంది, మన కర్మే మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని. ఎవరి కర్మ ఎలా ఉంటుందో వారి కాలం కూడా అలాగే ఉంటుంది. అంటే మన జీవిత మార్పు మన చేతుల్లోనే ఉంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని ప్రసిద్ధ శ్లోకాలు ప్రజల్లో చాలా ప్రసిద్ధంగా వినిపిస్తాయి. అవి సంకేత రూపంలో ఉన్నా వాటిలో లోతైన అర్థం ఉంటుంది. ఉదాహరణకి, గొర్రె మేకలు మనుష్యులను తినే కాలం వస్తుంది అని. ఇది నేరుగా అర్థం కాదు. ఇది మనిషి మనసు మారటం, దుర్మార్గం పెరగటం, న్యాయం కంటే హింస, ద్రోహం పెరగటం అని అర్థం. మరో ఉదాహరణ, చిన్నపిల్లలు తల్లిదండ్రులపై గట్టిగా మాట్లాడే కాలం వస్తుంది. ఇది మనం ఈ రోజుల్లో చూస్తున్న పరిస్థితి. పాత విలువలు తగ్గిపోయి స్వార్థం, అహంకారం పెరిగిన సమాజాన్ని మనం చూస్తున్నాం. ఇలాంటి శ్లోకాలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చాలా ఉన్నాయి. వాటిలో ప్రతి దాని వెనక లోతైన జీవన బోధనం ఉంటుంది. అయితే బ్రహ్మంగారు వందల ఏళ్ల క్రితం కాలజ్ఞానం రాశారు. కాని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవి ఎలా సరిపోతున్నాయి అని చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది. అదే ఆయన మహాత్యం. ఆయన చెప్పిన మాటలు కేవలం అప్పటి కాలానికి కాదు, ప్రతి యుగానికి సరిపోయే సూత్రాలు. ఆయన చెప్పిన ప్రకృతి మార్పులు కాని, వర్షాల లోపం కాని, నీటి కొరత కాని, వ్యాధులు కాని, మత జాతి ఆధారమైన కలహాలు కాని, ఇవన్నీ మనం ఈరోజు చూస్తున్నాం. అంటే ఆయన చెప్పింది భవిష్యత్తు ఎలా ఉంటుంది అని కాదు, మనిషి ఎలా మారిపోతే ప్రపంచం కూడా అలా మారిపోతుంది అనేది. అదే కాలజ్ఞానంలోని అసలు సారాంశం. కాలజ్ఞానంలో ఒక ప్రధానమైన సందేశం ఉంది. సంపద అనేది శాశ్వతం కాదు, దానిపై గర్వపడకూడదు అని. ఇది బంగారం విలువ గురించి అని అర్థమవుతుంది. ప్రజల నమ్మకం ప్రకారం భవిష్యత్తులో బంగారం విలువ భారీగా పెరుగుతుంది. అదే సమయంలో కొన్ని వ్యాఖ్యానాలు ఏం చెబుతున్నాయంటే, పీతలు కూడా బంగారమైపోయే కాలం వస్తుంది. అంటే బంగారం అంత అరుదుగా, విలువైందిగా మారుతుందని భావం. మరొక వైపు కొన్ని వచనాలు ఏం చెబుతున్నాయంటే, సంపద ఉన్నవాడు భయపడే కాలం, లేకపోయినవాడు నవ్వుకునే కాలం వస్తుందని. ఇది బంగారం విలువ పెరగటమో తగ్గటమో కాదని, సమాజంలో విలువల మార్పు, మనుషుల మనస్సుల మార్పు గురించి చెప్పే వాక్యం అని చెప్పాలి. సరళంగా చెప్పాలంటే బ్రహ్మంగారు మనకు చెప్పదలుచుకుంది బంగారం కన్నా మానవ విలువలు ఎక్కువ విలువైనవని. మొదట మనం గుర్తుంచుకోవలసింది, సమాజం మారుతుంది, మనుషులు మారుతారు, ఆర్థిక పరిస్థితులు కూడా మారుతాయి. కాని ఎప్పటికీ మారకూడనివి ధర్మం, సత్యం, దయా, నీతి. ధర్మమే శాశ్వతం. కాలధర్మం ఇదే చెబుతుంది. ఇది మనకు పెద్ద సందేశం. ప్రపంచం ఏ దిశలో నడిచినా మనం ధర్మ మార్గంలో నడిస్తే ఎప్పటికీ మనం నిలబడగలుగుతాం. కాలజ్ఞానం కేవలం భవిష్యత్తు అంచనా కాదు, ఇది జీవితం ఎలా బాగుగా నడిపించుకోవాలో చెప్పే పాఠం. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.